సో మహానాడు రెండో రోజు భాగంగా ప్రస్తుతం బొజ్జల సుధీర్ ఉన్నారు. ఎన్టీ రామారావు సంబంధించినటువంటి ఈరోజు జయంతి వేడుకలు ఆయన కూడా పాల్గొంటారు. సార్, ఈరోజు ఎన్టీఆర్ జయంతి వేడుకల సందర్భంగా మహానాడు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు, ఎలా ఉందంటారు?
ఈరోజు మా దేవుడు పుట్టినరోజు, మా దేవుడు పండగ కాబట్టి మా కులదైవం, మాకు వెంకటేశ్వర స్వామితో సమానమైన పేదవాడి ఆత్మబంధువు, పేదవారికి దశ దిశ నిరూపించి కూడు గుడ్డ ఇల్లు ఇచ్చిన మహానుభావుడు. మరి ఎక్కడున్నా ఈరోజు మీ చరిత్ర మా పిల్లలు పిల్లలు కూడా రామారావు గురించి ఎప్పుడు కూడా స్మరించుకుంటూనే ఉంటాం. ఏ ముహూర్తాన్ని పెద్ద ఆయన పార్టీ పెట్టాడు కానీ అది నిజంగానే ఆ ముహూర్తం అనేది బ్రహ్మముహూర్తం. ఈరోజు కూడా మాకు ప్రజలు పెరుగుకుంటా పోతున్నారు తప్ప ఎక్కడ కూడా తిరిగి చూసే పరిస్థితి లేదు. అంటే తెలుగు వారి ఆత్మ గౌరవం కాపాడిన ఒక మనిషిలాగా ఆయన చరిత్రలో ఉన్నారు. ఇంకా వచ్చే చరిత్రలో కూడా ఆయన పేరు పర్మనెంట్గా ఉండిపోద్ది. ఈరోజు మాకు అందరూ కూడా పండుగ రోజు.
రేపు భారీ బహిరంగ సభ ఉండబోతుంది, ఎలా చేయబోతున్నారు సార్?
ఏ బ్రహ్మాండంగా ఉండే అరేంజ్మెంట్స్ అన్నీ అయినాయి. ఇక వరుణుడు కొంచెం కరుణిస్తే వర్షం పడకపోతే ఇక బాగుంటుంది. కానీ ఇక్కడ ఎందుకంటే సాయిల్ కూడా కొద్దిగా ఆ సాఫ్ట్గా ఉంది కాబట్టి దాని గురించి అంతా కూడా తర్జన భర్జన పడుతున్నాం.
మీ యువనాయకుడికి ఎలాంటి పగ్గాలు ఇవ్వబోతున్నారు?
ఎట్లా యువనాయకుడికి ఆయనకు పగ్గాలు ఇచ్చేది ఏముంది, ఆయనదే పార్టీ, ఇంక దానికి ఏ పగ్గాలు కొత్తగా ఇచ్చేది ఏముంది దానికి మావాడు.
మీ యువనాయకుడికి లోకేష్ గారు. సో ఇది మొత్తానికి యువనాయకులు లోకేష్ గారికి కొత్తగా పగ్గాలు ఇచ్చేది ఏముంది, ఆయనే ఈ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేత. సో ఎన్టీ రామారావు గారి యొక్క జయంతి వేడుకలు ఈరోజు వైభవంగా కొనసాగిస్తున్నాం. ఆ మహనీయుడు ఇచ్చినటువంటి అనేక ఏదైతే సూక్తులు ఉన్నాయో ఆదర్శవంతంగా కూడా మేమంతా యువ నాయకులంతా కూడా ముందుకు తీసుకెళ్తున్నామని చెప్పి బొజ్జల సుధీర్ చెప్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఓటీ స్టూడియో మహానాడు నుంచి.